నమస్తే, welcome to T V triple nine news. బోడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈరోజు ములుగు మండలంలోని రాయనగూడెం గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగిన బోడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర మంత్రి వర్యులు డాక్టర్ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామ దేవత ఆశీస్సులు ప్రజలకు ఉండాలని, పచ్చని పాడి పంటలతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని మంత్రివర్యులు డాక్టర్ సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ గారితో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విశిష్టత, నమ్మకము, ఆ నమ్మకాన్ని మరి కొనసాగించుకోవడంలో భాగంగా ఈ రోజు మళ్ళీ పునర్ప్రతిష్టాపన చేయడం జరిగింది. ప్రతి గ్రామం ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులను పాటించుకుంటూ కులాచారాలు గాని, మతాచారాలు గాని, మరి గ్రామ కట్టుబాట్లు గాని తప్పకుండా ఎంత ఎత్తుకెదిగినా అవి ఎవరికి వాళ్ళు కాపాడుకుంటూ ఇతరులను గౌరవించడమే మన భారతీయుల యొక్క సంస్కారం. కాబట్టి మరి ఈ రోజు ఎంతో ఉత్సాహంగా నిర్వహించుకుంటున్న మీ అందరికీ కూడా మా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోడ్డు దాదాపుగా ముప్పై ఏడు కోట్లతోటి అంకన్నగూడెం దాకా డబుల్ రోడ్ చేయించడం జరిగింది. తొందరలోనే మరి ఆ యొక్క రోడ్డు పనులు కూడా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆగినాయి. అట్లనే జగ్గన్నగూడెం నుంచి మరి ఓటాయి వరకు కూడా ఇరవై రెండు కోట్లతోటి దాదాపుగా రోడ్డు కూడా శాంక్షన్ అయింది. అది కూడా ఎలక్షన్లు అయిన తర్వాత మరి నిర్మాణం జరుగుతుంది. అట్లనే ముసలయ్య గుడికి కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది, ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. ఎన్ఆర్ఈజిఎస్ లో రోడ్స్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు రోడ్లు అంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కొన్ని పనులు ఆగిపోయినాయి. ఈ పదిహేను ఇరవై రోజులు అయితే ఎలక్షన్లు అయిపోతాయి. తప్పకుండా మీ అందరి దగ్గరికి మళ్ళీ మళ్ళీ వస్తానని తెలియజేస్తూ మీ అందరి సహకారంతో తోటి ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాము. ఈ స్థాయిలో ఉన్నా కూడా ప్రజల కోసం ఎప్పటికి కూడా ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా ప్రజల కోసమే పనిచేస్తాం. నాకు ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి అక్కడ కొద్దిగా ఎలక్షన్లలో ఒక గోండు నుంచి ఆదివాసీ బిడ్డకు అక్కడ ఎంపీగా టికెట్ ఇచ్చి నన్ను గెలిపించే బాధ్యత నా మీద పెట్టారు కాబట్టి నేను రోజు అటు తిరుగుతా ఉన్నా. ఈ యొక్క పదిహేను రోజులు అయితే ఇటు తప్పకుండా మీకు రెగ్యులర్ గా అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ మా వంతు సహకారాన్ని కూడా మరి కోడ్ ఉంది కాబట్టి చెప్పలేకపోతున్నా, అందించడం జరుగుతుంది ప్రతిష్టాపన. ఓకే.